Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere tractor అయితే అమ్మకానికి వచ్చిందండి. ట్రాక్టర్కి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలియజేస్తాను. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, వీడియో చూసుకున్నట్లయితే John Deere five zero forty two D tractor ఇది. నలభై రెండు హెచ్పితో కూడుకున్న ట్రాక్టర్ ఇది. ఈ ట్రాక్టర్ చూసుకున్నట్లయితే మంచి కండిషన్లో అయితే ఉందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. రీసెంట్గా దీనికి ఆయిల్ చేంజ్ అయితే చేంజ్ చేయడం జరిగిందన్నారు. తన పొలానికి మాత్రమే దమ్ము చేయడం జరుగుతుందని అయితే ఓనర్ గారు చెప్పారు. ఈ ట్రాక్టర్కి ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే ముందు వెనకాల కలిపి సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయండి. ఈ సీజన్ ఒక సీజన్ వరకు అయితే నడుపుకునే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా బాడీ చూసుకున్నట్లయితే బాడీ కూడా మంచి కండిషన్లో, గుడ్ కండిషన్లో అయితే ఉంది. దీని యొక్క గేర్ బాక్స్ చూసుకున్నట్లయితే గేర్ బాక్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ అండి. ఈ దీనికి ప్రైస్ వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ కొనాలంటే ఓనర్ గారి నెంబరు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఓకే అండి, ఈరోజు వచ్చిన వెహికల్ అప్డేట్స్ ఇవి. మరిన్ని వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching P R.